అలాగే ఇక్కడ వీరికి మద్దతుగా జైభీం పార్టీ వాళ్ళు కూడా ఇక్కడ రావడం జరిగింది. చెప్పండి అన్న, ఇక్కడ ఉండే పరిస్థితి, మీరు వీళ్ళకి ఏ విధంగా మద్దతు ఇస్తారు?
ఇక్కడ వచ్చిన సహోదరులు, మా అన్నదమ్ములను, మాకు వచ్చిన తల్లిదండ్రులు అయితేనేమి, జై భీమ్ జడా శ్రావణ్ కుమార్ సార్ పార్టీ తరపు నుండి మాట్లాడుతున్నాను. నా పేరు పి రామకృష్ణను. మరి అనంతపురం జిల్లాలో దళితులకు జరుగుతున్న అన్యాయాలు రియల్గా ప్రతి ఒక్కరు కూడా ఈ జిల్లాలో రహదారిలో ఉండే భూమిని ఎంతో మానసికంగా మరి గతంలో ఎప్పుడో మరి మా దళితులకు ఇచ్చిన భూమిని ఎంత దౌర్భాగ్యంగా ఈరోజు మరి ప్రభుత్వం పనిచేస్తుందా, ప్రభుత్వం ఉండే వాళ్ళు కింద ఉండే వాళ్ళు పనిచేస్తున్నారు అనేది సార్ చెప్పినట్లుగా దీనిపైన వెంటనే కూడా చర్యలు చెప్పుకోకుంటే రేపు సోమవారం సుందనా కార్యక్రమంలో ఇమ్మీడియట్గా కూడా కలెక్టర్ ఆఫీసులో ముట్టడి జరుగుతుంది. మా దళిత బిడ్డలందరూ కూడా ఎటువంటి కూడా దళితులకు అన్యాయం జరిగితే చూసుకుంటగా కళ్ళకి బట్ట కట్టుకునేటట్లుగా పరిస్థితుల్లో లేము. ఆ రోజు నుండి గత 2000 స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాల నుండి కూడా ఎన్నో పార్టీలు సూచించారు, ఎంతోమంది మానసికంగా కుళ్ళిపోతున్నారు. గౌరవనీయుల పెద్దలు తెలుసుకొని మరి సీఎం సృష్టి పేదలకు న్యాయం చేయాలని మన మీడియా ద్వారా మాట్లాడుతున్నాము. సోమవారము మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇమీడియట్గా కూడా మేము స్పందనా కార్యక్రమంలో కలెక్టర్ ఆఫీసులో ముట్టడించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మా మీడియా మిత్రులుగా తెలియపరచండి. అయ్యా, దళితుల బిడ్డలకు మాకు అన్యాయం చేయొద్దండి, మాకు సహకరించి ప్రభుత్వం వాళ్ళు అయితేనేమి నిరుపేదలైన భూమిని ప్రతి ఒక్కరు కూడా మా కార్యకర్తలకి దళితుల బిడ్డకి ఇచ్చిన భూమిని అన్యాయం చేయకూడదని మీ మీడియా మిత్రులు తెలియపరుచుకుంటున్నామయ్యా. ఏ బిడ్డకైతే కూడా అన్యాయం చేస్తుందో వాళ్ళని వెంటనే కూడా ప్రభుత్వం కూడా స్పందించి సహాయం చేయాలని పోలీసు వాళ్ళైతేనేమి రెవెన్యూ వాళ్ళైతేనే కూడా ప్రతి ఒక్కరు కూడా సహకరించి మా జై భీమ్ పాడుతున్నాం, మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాము. చేయని వెడల అతి పెద్ద ఎత్తున కూడా మరి అనంతపురం జిల్లాలో ఎన్నైతే మండలాలు ఉంటున్నాయో కూడా అందరికీ కూడా మరి జై భీమ్ పార్టీ తరపు నుండి కానీ మరి ప్రతి ఒక్కరు కూడా మరి ప్రజా సంఘాలు అయితేనేమి ప్రతి సంఘాలు ప్రతి ఒక్క కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున కూడా ధర్నా జరుపుతామని కూడా ఈ మీడియా తెలియపరుస్తున్నామయ్యా. ఎవరైతే ఇక్కడున్న బిడ్డలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ నేను చేసే ప్రతి మాటలో కూడా ప్రతి ఒక్కరిని కూడా జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అన్యాయం విషయంలో కూడా ప్రతి ఒక్కరు కూడా సహకరించాలా. ఈ అన్యాయము ఈ పోరాటంలో కూడా ఏ ఒక్కరు కూడా తగ్గకూడదు. ఎంతమందికి దళితులకైతే అన్యాయం చేస్తున్నారో ఈ ప్రజాముఖాన్ని వెలుగు చేసుకుంటూ జై శ్రీరామ్, జై భీమ్, జరాజానుకృత నాయకత్వం.
దాదాపు కొన్ని సంవత్సరాలుగా కురుగుంట 41 సర్వే నెంబర్లో 2123 బిలో ఇక్కడున్న దళితులందరికీ పట్టాలు ఇచ్చినారు. కానీ కట్టుకోవడానికి స్తోమత లేక ఆర్డిటి వాళ్ళని ఆశ్రయించినారు.
అవును,
ఆర్డిటి వాళ్ళు విడతల వారీగా కట్టిస్తాము, ఒకటేసారి కట్టిలేము అంటే సరే ఆర్డిటి వాళ్ళు కట్టిస్తారు కదా అని మేము కూడా డిలే చేయడం జరిగింది. అంతలోపే కొంతమంది రాజకీయ నాయకుల ఒత్తిడి వల్ల వెంటనే దీన్ని డిలీట్ చేసినారు. అంటే మా పట్టాలని రద్దు చేసినారు. రద్దు చేసిన వెంటనే మేము కూడా హైకోర్టుకు పోయినాం. హైకోర్టుకు పోయి ఆర్డర్ కూడా తెచ్చుకున్నాము. ఆర్డర్ తెచ్చుకున్నాం కూడా ఇంతవరకు ఎవరే కానీ ఈ భూమి వైపు చూసిన వాళ్ళే లేరు. కానీ ఈ మధ్య కాలంలో దాదాపు సంవత్సరము 6 నెలల నుంచి వచ్చి ఇది భూమి మాది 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 అంటున్నారు. ప్రభుత్వ వారు వేరేమో ఆర్డీఓ గారు మీదేను, మీకు న్యాయం జరుగుతుంది, మీరు తొందరపడద్దండి, చేస్తాను అని ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది. కానీ మేము ఆర్డీఓ గారు చేస్తారు, మాకు న్యాయం చేస్తారు, మాకు న్యాయం జరుగుతుంది, తహసీల్దార్ చేస్తారని వెయిటింగ్లో మేము ఉన్నాము. కొలిపిస్తారు, ఈరోజు కాకుంటే రేపు కొలిపిస్తారని. అంతలోపలే వచ్చేసి సర్వేర్ గారు వచ్చేసినారు. సర్వేర్ గారు వచ్చి మాకు అద్దులు కూడా చూపించినారు. నాలుగు పక్కల అద్దులు చూపించాయా, మీ ఈ అద్దుల్లో మీరు ఉండండి అని చెప్పినారు. సరేలే అని మేము 2-3 రోజుల్లో మేము కొలతలు చేసుకొని 1.5 సెంటు పట్టాలు కొలతలు చేసుకున్న లోపు ఈ మధ్య కాలంలో వచ్చి మొత్తం అంతా దున్నేసి ఏమి ఇదంతా మాది ఎవరిది కాదని మేము భూంచిండే బండలు కూడా పగలగొట్టి అవతలకు పారేసి ఆ వెనకలు వెంచర్ వెనకలు ఉండదు మీకు వాటికి పోండి అంటారు. అసలు ఎవరు వాళ్ళు? ఇది మాకిచ్చినారు, దళితులకి ఇచ్చినారు. ఇక్కడ రోడ్డు పక్కన దళితులకి ఇచ్చిండే దాన్ని దళితులకి రోడ్డు పక్కన దళితులు ఎందుకు ఉండాలా, ఆ సైడు వెనక్కి పోన్లే వాళ్ళు అనే ఉద్దేశంతో ఈరోజు అర్జునప్ప అనే వ్యక్తి ఈరోజు ఇవన్నీ వెంచర్ వేసి చేసేటప్పుడు నిన్న కూడా నేను వచ్చాను. నిన్న వచ్చి వెంటనే వచ్చి నేను వెంటనే రద్దు చేయాల, మీరు నిలబెట్టండి, ఇట్లే కానీ కొనసాగితే బాగుండదంటే నిలబెట్టేసినారు. ఈరోజు కూడా చెప్తున్నా, ఈరోజు సాయంత్రము 6 గంటల లోపల ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారు వచ్చి మాకు ఏదో ఒకటి పరిష్కారం చేయకపోతే ఈరోజు మేము సచ్చేదానికి సిద్ధంగా ఉండాలి. ఈరోజు మా దళితులకు న్యాయం జరగల్లా. ఈరోజు నేను ఏదైనా చేసుకొని సాయంత్రం లోపల పేర్లు రాసి వస్తానని ఈ మీడియా ప్రకంగా తెలియజేస్తున్నా.
తెలియపరుస్తున్నాం.
చూశారు కదండి, ఏదైతే
ఖచ్చితంగా చెప్తాను. దీనికి అన్నిటికీ సిఐఏ బాధ్యత, దీనికి అన్నిటికీ సిఐఏ బాధ్యత.
ఇప్పుడు ఏదైతే ఇక్కడ జరుగుతూ ఉండే విషయం పైన వాళ్ళు పూర్తి క్లారిటీ ఇవ్వడం జరిగింది. అయితే ఇది వీళ్ళకి న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తాం, లేదంటే చావడానికైనా సిద్ధంగా ఉన్నాం. ఈరోజు సాయంత్రం లోపల ఎంఆర్ఓ ఆర్డీఓ గారు వచ్చి వీళ్ళకి ఖచ్చితంగా న్యాయం చేయాలని వీళ్ళు కోరుకుంటున్నారు. చూస్తూనే ఉండండి అనంతపురం D3 news.